నమస్తే రండి, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా పది మందికి పంచండి, ఇష్టపడండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా ఎవరైతే మంచిగా పాడుతున్నారో వాళ్ళని అభినందించే ప్రయత్నం చేయండి. కింద వాకిల పెట్టలు పెట్టండి. మరి ఈరోజు ప్రతి ఒక్కరి కూడా చాలా గ్రామాల్లో కార్తీక మాస భజనలు ఘనంగా కొన్ని గ్రామాలు కనుమరుగు, చాలా గ్రామాలు కనుమరుగు అయిపోయాయి. అక్కడక్కడ అక్కడో అక్కడో ఎక్కడెక్కడో మరి కొన్ని గ్రామాలు చాలా చక్కగా అద్భుతంగా కార్తీకం జరుగు కార్తీక భజనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీతో పంచుకోవడానికి రావడం జరిగింది. అదేంటంటే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మరి మా సొంత గ్రామం, మా స్వగ్రామమైనటువంటి చంద్రదన గ్రామంలో మరి శ్రీ హనుమాన్ ఆలయంలో గల ఆలయంలో మరి శ్రీ సీతారామాంజనేయ భజన మండలి బృందంచే మరి ప్రతి ఏటా కూడా మరి ఒక మాసం అంతా కూడా కార్తీక మాస భజనలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇళ్ళల్లో చేయించే వాళ్ళు ఇళ్ళలో చేసుకుంటారు, ఇళ్ళలో చేయని అవకాశం లేని వాళ్ళు కూడా గుడికాడ చేయిస్తూ ఉంటారు. అదేవిధంగా క్రమం తప్పకుండా మరి సీతారామాంజనేయ భజన మండలి చాలా చక్కగా వారికి వచ్చిన విధంగా మరి ఆలాపన చేస్తూ కీర్తనలు చేస్తూ ఉన్న హరినామ స్మరణ, శివనామ స్మరణ, గురునామ స్మరణ, తత్వబోధన ఇలా మరి చేస్తూ ఉన్నారు. మరి చంద్రదన గ్రామ సీతారామ భజన బృందంలో సుమారుగా మరి కార్తీక మాసం సందర్భంగా ఇరవై నుంచి పది పదిహేను నుంచి ఇరవై లోపు మహిళలు, అదేవిధంగా పురుషులు కూడా మరి యువకులు కూడా మరి వస్తూ ఉన్నారు. ఇది నేను చెప్పడం కాదు, మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది భజన భక్తులు చూస్తూ ఉన్నారు. చాలామంది కూడా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. మన చంద్రదన గ్రామ భజన మండలిని చాలామంది కూడా అభినందిస్తూ ప్రశంసిస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి చాలా గ్రామాల్లో కార్తీకాలు బంద్ అయినాయి కనుక మీ గ్రామంలో చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు రావడం, మరి ఆ ఎక్కువ సంఖ్యలో యువకులు ఉండడము చాలా గొప్ప విషయమని కూడా మనను అభినందిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా కొంతమంది భక్తులు కూడా, కొన్ని భజన బృందాలు కూడా మరి నన్ను ఫోన్ చేసి ఏమని అడుగుతున్నారంటే, చంద్రదన గ్రామంలో చంద్రదన గ్రామంలో కూడా ఒక్కరోజు మాకు పాట పాడే అవకాశాన్ని కల్పించండి, అదేవిధంగా వీలైతే భజన చేసే భాగ్యాన్ని కూడా కల్పించండి అని మనకు ఫోన్ చేసి మరి రిక్వెస్ట్ అడుగుతూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని చాలా నేను అయితే ఆనందంగా, గొప్పగా, గర్వంగా మా సీతారామాంజనేయ భజన మండలి తరపున నేనైతే చాలా సంతోషపడుతూ ఉన్నాను. ఈ సీతారామాంజనేయ భజన మండలి ఒక గొప్ప విజయంగా అయితే నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా గ్రామాల వాళ్ళు ఇప్పుడు అప్పాజిపల్లికి వెళ్ళి అయితేనేమి, ఆమన్గల్కి వెళ్ళి అయితేనేమి, కొన్ని గ్రామాల నుంచి నన్ను అడుగుతూ ఉన్నారు, మేము ఒకసారి వస్తాము మీ ఊరికి భజన చేస్తామని. మరి నేను సీతారామాంజనేయ భజన మండలి సభ్యులు చర్చించి మరి ఆటి అవకాశాన్ని కూడా మీరు మా ఊరికి రావడమే ఎంతో మహద్భా మహాభాగ్యంగా మేము స్వీకరిస్తూ ఉన్నామండి. మరి మా సీతారామాంజనేయ భజన మండలితో ఈరోజే నేను చర్చించి, ఎందుకంటే వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి, ఎందుకంటే మీరు సుదూర ప్రాంతం నుంచి వచ్చి మళ్ళీ వెళ్ళలేరు. ఒకవేళ ఉన్న వర్షాలు ప్రతి రోజు పడుతూనే ఉన్నాయి కనుక మేము కూడా అంత ఆలోచించలేదు. మా వీడియోలు చూసి మా సీతారామాంజనేయ భజన మండలి బృందాన్ని అభినందిస్తున్న మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మా సభ్యుల మా బృందంచే చర్చించి మంచి రోజు చూసుకొని మరి ఎవరైతే నన్ను అడిగారో వారిని, వారి బృందాన్ని నేను తప్పకుండా మరి మా దేవస్థాన కమిటీ దృష్టికి తీసుకెళ్ళి మా భజన మండలి దృష్టికి తీసుకెళ్తాను, ఈరోజే తీసుకెళ్తాను. తప్పకుండా మీరు మా ఊరికి రావడమే మహాభాగ్యంగా భావిస్తూ మిమ్మల్ని మేము స్వాగతం సుస్వాగతం పలికే ప్రయత్నము వంద శాతం చేస్తానని కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మరొకసారి చంద్రధన సీతారామాంజనేయ భజన మండలి కూడా అభినందన మందారమాలు మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ తరపున మరి ప్రత్యేకమైన మీకు మరిన్ని ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు చిన్న గ్రామస్తులందరికీ మరి భజన మండలి సభ్యులందరికీ కూడా కలగాలని ఆ ఆంజనేయ స్వామి శివయ్య శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఎల్లవేళ మీ పైన ఉండాలని, మీతో పాటు మా పైన కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.